అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. తిరుపతిలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. తిరుపతి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పవన్ కోరారు. తిరుపతి అభివృద్ధికి బలంగా నిలబడే వ్యక్తిని ఎన్నుకోవాలని, తిరుపతి పవిత్రత కాపాడతామని చెప్పారు. తిరుపతి జిల్లా నుంచి అనేక పరిశ్రమలు వెళ్లిపోయాయని, ఎంతో మందికి ఉపాధి కల్పించిన అమరరాజా వెళ్లిపోయిందని పవన్ తెలిపారు. అన్ని సర్వేలు కూటమిదే విజయమని చెప్పారు.
కరుణాకర్ రెడ్డి గారికి మీరు వారి కొడుకు భయపడుతున్నారా? వారి కొడుకు భయపడుతున్నారా? ఇంతేనా తిరుపతి దమ్ము? ఇంత తిరుపతి ఇచ్చారా? దమ్ముందా మనకి? ధైర్యం ఉందా? ఏం చేద్దాం? ఏం చేద్దాం? వైసీపీని మట్టిలో తొక్కేద్దాం, కాలం రాసేద్దాం. ఎంతకాలం భయపడతాం? రౌడీజంకి భయపడతామా? రౌడీజంకి భయపడతామా? తిరుపతి ఏడు కొండల వాడి పైన పెట్టుకుని రౌడీలకు భయపడతామా? ఆకు రౌడీలకి భయపడతామా మనం? రౌడీజంని చంద్రబాబు గారికి ఒకటి చెప్పారు, ఉక్కు పాదంతో ఆకు రౌడీలందరినీ తొక్కి అవతలేస్తాం.